చెప్పక్క. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దేవుని అయితే లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం అయితే చేసేసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్.
అసలు లోపల చూడాలి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫస్ట్ టైం అయితే నేను చిన్న ఉన్నప్పుడు వచ్చిన, ఇప్పుడు కేసీఆర్ పుణ్యాన చాలా బాగా కట్టింది అది కేసీఆర్ అయితే గుడి అయితే చాలా బాగుంది. మేమైతే మంచిగా కూర్చున్నాం, తిన్నాం, ఫొటోస్ దిగినాం. చూసిరా బయట నుంచి చూడంగా చాలా బాగుంది అసలుకి. అసలు ఎంత బాగా కట్టిందంటే అసలుకి ఎక్స్పెక్ట్ చేయలే అసలుకి. లోపలికి వెళ్తే అసలు రా అస్సలు రాబుద్ది కావట్లేదు. ఇంకా మా అక్క అయితే అసలు నేను రాని ఇన్నే ఉంటాను అనమాట.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
చాలా బాగుంది అసలుకి. చూడండి ఎంత బాగా కట్టించిండో నిజంగా కేసీఆర్ దేవుడు. మళ్ళీ కేసీఆరే రావాలి, మా కేసీఆరే మళ్ళీ రావాలి సార్, కేసీఆరే వస్తాడు.
కేసీఆర్కి దండేసి దండం పెడుతుంది ఇప్పుడు.
చూసిరా ఇక్కడైతే పిల్లలు అయితే ఫొటోస్ దిగుతున్నారు. ఇంకో మా సారు మా పిల్లలు. అసలు లోపల టెంపుల్ తెలుసా, పాత టెంపుల్ ఎట్లా ఉందో అట్లనే ఉందన్నమాట. ఆ టెంపుల్ పైనుంచి మొత్తం కొత్త గుడి అయితే కట్టేసిర్రు. అసలు నిజానికి హ్యాండ్స్ అప్ అయితే కేసీఆర్కి అయితే నేను నిజం చెప్తున్నా, చాలా చాలా బాగా కట్టించేసిండు. ఇంకో మా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతున్నారు చూడండి. గుండు ఇంకో మా బొట్టి, ఇగో మా బావ హాయ్ అంట. మమ్మీ యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామికి జై.